ఈ thularashi లో ఉండవలసిన వాళ్ళకి వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ కొన్ని సమస్యలు కొంత ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కొన్ని చేయాల్సిన స్నేహాల్లో కూడా కొంచెం ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే మైండు మనసు స్థిరంగా ఉండదు. మనసు ఆరోగ్యము ఒక రకంగా లేదు. ఒక టైంలో ఒక రకంగా ఉంటే ఇంకో టైంలో ఇంకో రకంగా మారిపోతుంటుంది. కాబట్టి సామాన్యులకి జీవితంలో సంబంధమైన కొన్ని సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కనబడుతున్నాయి. మరి ఏ వ్యాపారమైనా ఏ బిజినెస్ అయినా కూడా కొంచెం ఆలోచించి అడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు మీకు ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీ జాతక పట్ల చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి ఎన్నో ఆశలు పెట్టుకొని ఎన్నో విధానాలు చేసుకొని పోరాటం చేసుకుంటూ కుటుంబాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు. కానీ మీ కుటుంబ పట్ల మీ పట్ల జనాన కన్ను ఎక్కువగా కనబడుతుంది. అంటే ప్రజల ఏడుపు, బాగున్నారు బాగున్నారని ప్రజా దిష్టి అనేది ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి మీ చేతిలో ఎంత సంపాదించినా డబ్బు నిలబడతలేదు. బంధుమిత్రులతో కొన్ని సమస్యలు, లేనిపోయిన మానసికమైన ఒత్తిళ్ళు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా, ఏమి చేయాలనుకున్నా చేతికాడికి వచ్చిన పనులు కొన్ని చేజారిపోతున్నాయి. నమ్మిన వాళ్ళు, సాయం చేస్తానన్న వాళ్ళు మీకు దగ్గరకు వచ్చి దూరం అయిపోతున్నారు. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎటు పోవాలనుకున్నా కూడా మీ మైండు మనసు త్రికార శుద్ధి కరెక్ట్గా పెట్టుకోవాలి. మీరు ఏ పని చేస్తున్నారో ఆ పనులలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ నుంచి మీకు కొంత సమస్యలు కూడా వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. స్త్రీ నుంచి కూడా మీరు చాలా జాగ్రత్త పడండి. కాబట్టి భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి కూడా మీ జాతకంలో రాబోతుంది. అది కూడా మీరు ఊహించని అదృష్టము, ఊహించని లక్కు వచ్చే జాతక బలం అనేది చాలా వరకు కనబడుతుంది. కాబట్టి వ్యాపార పరంగా చూసుకుంటే మంచి అభివృద్ధి, ఉద్యోగంలో కొన్ని మార్పులు, వ్యవసాయంలో కూడా కొన్ని చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. కాబట్టి మీరు ఏ వ్యాపారం చేసినా, ఏ బిజినెస్ చేసినా పొత్తు అనేది ఎక్కువగా ఉండకూడదు. రేపు చేసే పని కానీ ప్లాన్ కానీ ఈరోజు ఎవరికి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి.